ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఊహించని ఒక ట్విస్ట్ జరగబోతోంది. ఏంటి అసలు ఆ ట్విస్ట్, ఏం జరగబోతోంది అని కనుక మనం చూసినట్టయితే, కావ్య విషయంలో బాలరాజు సాక్ష్యం చెప్తానన్నవాడు ఈ రోజు ఎపిసోడ్లో మనకి బాలరాజు కనిపించడు. బాలరాజు ఎక్కడా కనిపించకపోయేటప్పటికీ అటు సత్యం ఇటు చిన్ని అందరూ వెతకడం మొదలు పెడతారు. మరొక వైపు నాగవల్లి ఏమో పక్కా ప్లాన్తో తూచా తప్పకుండా కావ్యని చంపేయాలని చెప్పేసి ఇక సిలిండర్కి సంబంధించి వంటిట్లో సెట్ చేసేసి ఈ ముగ్గురు, ఈ నర్మదా, కృష్ణ, గోదావరి ఇలా నదుల పేర్లు పెట్టుకున్న వీళ్ళు సాకిని, దాకిని, శాకిని అని పెట్టుకుంటుంటే బాగుండేది. వీళ్ళ ముగ్గురు కలిసి అనుకున్నట్టుగానే కావ్య వంట చేస్తున్న కిచెన్లో సిలిండర్ ప్రమాదాన్ని ఏర్పడేలాగా చేస్తారు. అయితే మరి ఇప్పుడు నిజంగా కావ్య చనిపోయిందా, అసలు ఏం జరిగింది? కరెక్ట్గా కావ్య అక్కడికి వచ్చే టైంకి, సిలిండర్ స్టార్ట్ చేసే టైం సమయానికి బాలరాజు జైల్లోకి వెళ్ళిపోతాడు. బాలరాజు జైల్లోకి వెళ్ళేసరికి అక్కడ కావ్య మంటలు చెప్పుకుంటే తనని బయటికి లాగేస్తాడనమాట. ఆ సమయంలో ఏమవుతుందంటే చిన్ని ఇచ్చిన మెడల్ ఏదైతే ఉంటుందో ఆ మెడల్ అక్కడ ఉండిపోతుంది. అసలు బాలరాజు జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని మీరు అడిగినట్టయితే, బాలరాజు ఒక విషయం గురించి చాలా మదన పడుతుంటాడు. అంటే ఇప్పుడు రేపొద్దున్న దేవాకి నిజం, తను నిజం చెప్పేసినట్టు దేవాకి తెలిస్తే కుటుంబం అంతా కూడా దేవాకి బలైపోతుందన్న విషయాన్ని కావేరికి చెప్పి, కావేరి విషయంలో అంటే నువ్వు ఒక నేను నేను లోపలికి వెళ్ళిపోతా అంటే నేను అబద్ధపు సాక్ష్యం చెప్పి నిన్ను జైలుకి పంపించా, ఇప్పుడు నిజం చెప్తే ఖచ్చితంగా నన్ను జైల్లో వేస్తారు, నేను జైలుకి వెళ్ళడానికి ఇబ్బంది లేదు, కానీ నేను లేకుండా మీరు ఒంటరిగా ఉంటారు కాబట్టి దేవా మీద కేసు పడితే వాడు బెయిల్ మీద బయటకు వచ్చి మీ అందరినీ చంపేస్తాడు అని చెప్పేదానికి జాగ్రత్తగా ఉండి మీరు రాత్రికి రాత్రే ఇక్కడ ఉండొద్దు, హైదరాబాద్లో కూడా ఉండొద్దు, వేరే స్టేట్ వెళ్ళిపోండి అని చెప్పేదానికి వస్తారనమాట. వచ్చేసరికి అక్కడ కావ్యకి ప్రమాదం జరుగుతుంది. అక్కడ కావేరి అంటే ప్రపంచం దృష్టిలో ఇప్పుడు కావేరి చచ్చిపోయింది. అటు నాగవల్లి దృష్టిలో, ఇటు దేవా దృష్టిలో, కుటుంబ సభ్యుల దృష్టిలో, అందరి దృష్టిలో కావ్య కావేరి చచ్చిపోయింది. కానీ కావేరిని కాపాడింది ఎవరో కాదు ఫ్రెండ్స్, బాలరాజు. కావేరిని అందరి దృష్టిలో చంపేసిన తర్వాత తనని బయటికి తీసుకొచ్చి తనని ఒక రహస్య ప్రదేశంలో దాస్తాడనమాట. రహస్య ప్రదేశంలో దాచి మొత్తం ఈ విషయాన్నంతా సత్యం బాబుకి చెప్పి ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పి ఒక రహస్య చోటుకి తీసుకువెళ్ళి తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. యాక్చువల్లీ కావేరికి గాయాలన్నీ చాలా తీవ్రంగా అవుతాయి, కానీ తను బతికే ఉంటుంది. కానీ బాలరాజే తనని కాపాడతాడనమాట. కాపాడిన తర్వాత ఇప్పుడు ప్లాన్ ఎలా ఉంటుంది అంటే, కావేరి ప్రపంచం దృష్టిలో చచ్చిపోయింది. అందుకనే ఇప్పుడు కావేరి రూపు రేఖలన్నీ మార్చేసేసి ఇప్పుడు దేవాని నాగవల్లిని రెడ్ హ్యాండెడ్గా, అంటే వాళ్ళ నోట్లో నుంచి వాళ్ళే మొత్తం నేనే తప్పు చేశాను అని చెప్పేటట్టు అక్కడ సత్యంబాబు ఫ్యామిలీ కానీ నా మళ్ళా చిన్ని కానీ ఎవ్వరికి ఏం కాకుండా బాలరాజు ఒక ప్లాన్ వేస్తాడనమాట. సో ఆ ప్లాన్లో కావేరి నిమగ్నమైపోయి ఉంటుంది. సో బాలరాజు కావేరిని కాపాడాడు కాబట్టి నో ప్రాబ్లం.